హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు అరకు అందాలకి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానికి తోడు వెళ్ళిన వారు ప్రతి ఒక్కరూ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో పెట్టేసరికి ప్రతి ఒక్కరికి వెళ్ళాలని ఆతృత ఉంటుంది. మేము కూడా మా గ్యాంగ్ కూడా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. మనకి దగ్గరలో ఉండే సన్ రైజ్ బెస్ట్ వ్యూ point అంటే వంజంగి అని చెప్పాలి, లేకపోతే మదగడ వ్యూ పాయింట్. ఇంకెందుకని రెండు చూద్దామని బయలుదేరాం. ముందుగా వంజంగి అయితే బయలుదేరడం జరిగింది.
సార్ నమస్తే. ఈ వంజంగి రావడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు వంజంగి ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అసలు రావడానికే ఇష్టం లేదండి. కాకపోతే ఇక్కడికి వచ్చాక నా అభిప్రాయం అనేది మారిపోయింది. ఇంత అందంగా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని నేను కల్లో కూడా అనుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనేది మళ్ళీ రావాలని మళ్ళీ ఇప్పుడే ఇక్కడే ఫిక్స్ అయిపోయాను నేను.
అవునా?
ఎస్ అండి, మళ్ళీ మిస్ అవ్వకుండా వస్తాను నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ సింగిల్గా వస్తారా లేకపోతే ఫ్యామిలీతో వస్తారా? లేకపోతే ఓ బాగుంది.
లేదు, మా వైఫ్తో వస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తుంది Vanjangi sunrise view point, the best view point అని చెప్పాలి. మనకి సన్ రైజ్ వ్యూ పాయింట్ పరంగా చూస్తే ఈ వంజంగి అంత క్లారిటీగా ఎక్కడ రాదని చెప్పాలి. లంబసింగి కానీ మదగడ కానీ వస్తాయి కానీ అవి మంచు టైపులో వస్తాయి కానీ ఇంత క్లారిటీగా అయితే రాదు. మరి ఈ అందాలను చూడాలంటే అంత ఆషామాష కాదు, ఎన్నో కిలోమీటర్లు ట్రాకింగ్ చేయాలి కొండపై నుంచి. మేమైతే వంజంగి వెళ్ళడానికి పెందుర్తి లైన్ నుంచి సబ్బవరం దగ్గర కట్ అయ్యి చోడవరం పై నుంచి వెళ్తున్నాం. ఏంటి ఘాటీ రోడ్ అన్నారు, ఇంకా ఘాటీ రోడ్ రాలేదనుకున్నాం. కానీ చోడవరం దాటిన 10 కిలోమీటర్ల తర్వాత ఒక 35 కిలోమీటర్లు ఘాటీ రోడ్డు ఉంటుంది. అది మామూలు ఘాటీ రోడ్డు కాదు. తర్వాత పాడేరు వచ్చేస్తాం. పాడేరు వచ్చిన తర్వాత అక్కడ ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండపైకి వెళ్ళాలంటే మనకి ప్రతి మనిషికి 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు. 25 రూపీస్ బైక్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. తరువాత 3 కిలోమీటర్లు ఇదిగో ఇలా కొండపైకి ఎక్కాలి. ఇదిగో ఇలా కొండల మధ్య నడుస్తుంది మాత్రం భలే కిక్ అనిపిస్తుంది. ఒక పక్క ఆయాసం వస్తుంది.
దానిని చూడడాని కోసం ఎవరు రాకండి.
ఇదేంటి పొద్దు పొద్దున అన్నారు, లైటింగ్ ఎలా వస్తుంది అనుకున్నారా? అటు నుంచి దిగేటప్పుడు ఆ వీడియో తీశాను. కానీ మార్నింగ్ అయితే ఇట్లా ఉంటుంది కొండపైకి ఎక్కేటప్పుడు. ఓన్లీ నేను యూతే వస్తారనుకున్నాను, కానీ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు తిరణాలకు వెళ్ళినట్లు మాత్రం తండోపు తండోలుగా వచ్చారు. మధ్య మధ్యలో చలికి తట్టుకోలేక ఇలా ఫైర్ దగ్గర అయితే ఉండేవాళ్ళం. మొత్తానికైతే కొండపైకి ఎక్కేసాం. సన్ రైజ్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. అప్పుడే మెల్లమెల్లగా అయితే స్టార్ట్ అవుతుంది వ్యూ.
ఇక్కడికి రావాల్సిన వారు, ఈ సన్ రైజ్ పాయింట్ ఎంజాయ్ చేయవలసిన వారు పక్కా ఇక్కడైతే 5 గంటలకైతే హాజరవ్వాల్సి వస్తుంది. సన్ రైజ్ అయిపోయిన తర్వాత మనకు అంత థ్రిల్ ఉండదు. పూర్తిగా సూర్యోదయం అయిపోయిన తర్వాత ఈ వ్యూ పాయింట్ చూస్తే, మేఘ మాలికలు చూస్తే మతి పోతుంది ఎవరికైనా. మనకి సినిమాల్లో చూపిస్తారు యమలోకంలో మబ్బులతో ఎలా ఉంటుందో, పాల పుంతలు ఎలా ఉంటాయి, అలా సినిమాటిక్ వ్యూ అయితే చూడవచ్చు. ఎటు చూసినా కొండలు, ఎటు చూసినా పాల పుంతలు, ఎటు చూసినా మేఘాలు, ఒక బ్యూటిఫుల్ ప్రదేశాన్ని అయితే మనం చూడవచ్చు. నాకు తెలిసి సినిమా హీరోలు, హీరోయిన్స్, డైరెక్టర్స్ ఇంత దూరం ట్రాకింగ్ చేయడానికి అంత ఇష్టపడరు. ఎందుకంటే 3-4 కిలోమీటర్లు నడాలంటే ఈ కొండల మధ్యన అంత ఆషామాషి కాదు. కానీ ఇక్కడికి డైరెక్టర్ వెహికల్ ఎక్కే అవైలబిలిటీ ఉంటే ఏ డైరెక్టర్లు ఏ సాంగ్ షూట్ గురించి అవుట్ ఆఫ్ కానీ, ఏ సిమ్లా కానీ, కాశ్మీర్ కానీ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళరు. దానికి మించి దాని అమ్మ మొగుడు లాంటి ప్రదేశం ఇది.
బాబు చెప్పులైతే మనం నడలేకపోయింది రా. ఏ సాంబాన్యా, చెప్పులైతే నడలేకపోయింది మనం. అమ్మ నాయన, కుసుక్ కుసుక్ కుసుక్కు నడికి వెళ్ళిపోతాం. బైక్ మీద రావడం పెద్ద గ్రేట్.
ఫొటోస్ తీసుకోవడానికి, రీల్స్ వీడియోస్ పెట్టుకోవడానికి బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి.
బ్లాగ్లో బ్లాగ్ తిరుపతి మీ గురించి చూస్తున్నారు బాబు.
వ్యూ పాయింట్ చూసి ఎంజాయ్ చేసిన తరువాత, ఫొటోస్ తీసుకున్న తరువాత తిరిగి మళ్ళీ కిందకైతే ప్రయాణం అవుతున్నాం. మీరు ఒక్కసారి కిందకు చూడొచ్చు మనం ఎంత ఎత్తులో ఉన్నామో.
నిజంగా సోషల్ మీడియా పెరిగిన తరువాత ఈ ప్రదేశాలకి ఇంకా ఎక్కువ ఆదరణ వస్తుందని చెప్పాలి. అంతకుముందు వంజంగి ఇవేంటి తెలిసేవి కాదు. ఈ ఇన్స్టాగ్రామ్, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరికి వెళ్ళాలని ఒక ఆశ అయితే ఉంటుంది. నెక్స్ట్ కరోనా వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఎక్కువ ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇక్కడ ఒరిస్సాని చూస్తే చాలా చిన్నగా ఉండేది, జనరల్గా అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఈ ట్రాఫిక్ చూసారా, సాటర్డే సండే అయితే ట్రాఫిక్ అయితే ఖాళీ ఉండదు. వీకెండ్స్ కాబట్టి మిగతా రోజులకి అంత డిమాండ్ ఉండదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే సాటర్డే సండే కాకుండా మిగతా రోజులు వెళ్తే బెటర్. అయితే కొండపై నడవలేని వారు అయితే ఇక్కడ రాకూడదు.
మీరు ఏదో అలా రెండు మేఘాలు చూసి వచ్చేది ఇక్కడ అవ్వదు.
4 కిలోమీటర్లు నడాలి కొండలు రప్పలు ఉన్నది దానిని చూడడాని కోసం ఎవరు రాకండి.
కొండపై నుంచి అయితే తీయడం జరిగింది. చూడండి ఎంత కిందకి మనం నడాలో మళ్ళీ. ఇది ఫ్రెండ్స్ వంజంగి టూర్. మా ఫ్రెండ్స్ అయితే ఎంత ఎంజాయ్ చేసాం, వీడియోలు ఫోటోలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అయితే చూడడం జరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.